కూటమి ప్రభుత్వానికి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా అధికార, విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఏపీలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సరిగ్గా పన్నెండు నెలలు గడిచిన సందర్భంగా వైసీపీపై విమర్శలు ఎక్కుపెడుతున్నారు. గత ఐదేళ్ల కాలంలో వైసీపీ నేతలు అడ్డదారులు తొక్కారంటూ ఫైర్ అయ్యారు ఆ పార్టీ నేత, రాష్ట్ర Velama Welfare Development Corporation Director Challarapu Rammohan Naidu. Visakha పశ్చిమ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన కూటమికి ప్రజాదరణ చూసి ఓర్వలేక తమపై విమర్శలు గుప్పిస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే వెన్నుపోటు దినం నిర్వహించడం బాధాకరమన్నారు చల్లారపు రామ్మోహన్ నాయుడు.
మీకు అందరికీ గుర్తు ఎన్ని పోరాటాలు చేశామో. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద హత్యా రాజకీయాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్టులు చేసిన రోజులు మర్చిపోయారా అని అడుగుతున్నా. స్వయానా మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సాక్షిగా బూతులు మాట్లాడితే ఆ రోజు నువ్వు ఖండించావా అని అడుగుతున్నా. ఈరోజు మాది విధ్వంసమా? వచ్చి వచ్చి వస్తానే ఎలక్షన్కి ముందు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామన్నావో వచ్చిన వెను వెంటనే నేరుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తా ఉన్నా వెంటనే పెంచి నాలుగు వేల రూపాయలతో పాటు అంతకు ముందు ఉన్నారు మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు నేరుగా ప్రజల అకౌంట్లోకి వేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఖబర్దారు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. తల్లిని చెల్లిని కూడా వాడుకొని ఈరోజు తల్లిని చెల్లి కూడా నువ్వు న్యాయం చేయలేని పరిస్థితి. ఈరోజు స్వయాన విజయమ్మ గారు విశాఖపట్నంలో పోటీ చేస్తే విశాఖపట్నం ప్రజలు తరిమి కొట్టారన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను అడుగుతున్నా, ఈరోజు వైసీపీకి సంబంధించిన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేగా ఎవరైతే సమన్వయకర్తలు ఉన్నారో వారిని అడుగుతున్నా నేను ఈరోజు, సిగ్గుండాలి. మీరు రోడ్డెక్కి మీ బూటకపు నాటకాలు ఆడితే ప్రజలు నమ్మడానికి ఎవరు లేరండి. మీకు అందరికీ.